దేశవ్యాప్తంగా ప్రస్తుతం నరేంద్ర మోడీ అంటేనే ఒక బ్రాండ్. మోడీ అంటే ఒక వైబ్రేషన్స్ వస్తున్నాయి చాలామంది. మోడీ తీసుకున్న నిర్ణయాలు, ప్రధానంగా హిందుత్వవాదులు మళ్ళీ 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 దేశ ప్రధానిగా నరేంద్ర మోడీయే ఉండాలి అని కోరుకుంటున్నారు. ఈ కోరిక ఖచ్చితంగా మోడీని హ్యాట్రిక్ వరకు అయితే తీసుకెళ్తుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు, ఎటువంటి అనుమానం అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే మోడీ ప్రభావం ఎంత, మోడీ ప్రాబల్యం ఎంత? ఆంధ్రప్రదేశ్లో కూడా హిందుత్వవాదులు ఎక్కువగానే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా గతంతో పోల్చుకుంటే నరేంద్ర మోడీ మీద చర్చ పెరిగింది. అంటే ఒక 2000 రూపాయల నోటుని రద్దు చేసినప్పుడు మోడీ గురించి మాట్లాడుకున్నా, లేదంటే నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తాను అంటూ కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు నరేంద్ర మోడీ గురించి మాట్లాడుకున్నా, అప్పుడు మోడీలో ఒక రాజకీయ నాయకుడిని మాత్రమే చూశారు. కానీ ఇప్పుడు దేశం కోసం ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఒక అక్రమ చొరబాటుదారులు పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ వస్తున్న నేపథ్యంలో వాళ్ళకి సంబంధించి సిఏఏ లాంటి యాక్ట్ని, చట్టాన్ని తీసుకొచ్చి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఒక కాశీని ఆయన డెవలప్ చేసిన విధానం, లేదు అంటే ఒక బాలరాముణ్ణి ఏర్పాటు చేసి అయోధ్య రామ మందిరం నిర్మించడం తన హయాంలో అది మోడీ వల్ల మాత్రమే అయ్యింది, లేదంటే అంతకుముందు వరకు అవుతుంది అని నమ్మిన వాళ్ళకి చేసి చూపించి ఇది మోడీతోనే సాధ్యం అని అనిపించుకోవడం, ఇదంతా మోడీ బ్రాండ్. ఎక్కడ చూసినా ఒకప్పుడు రాజకీయ నాయకుడిని, గత 5 ఏళ్లలో ఒక రాజకీయ నాయకుడిని, ఒక బలమైన రాజకీయ ధీరుణ్ణి చూసిన ప్రజలు ఇప్పుడు ఒక ఆధ్యాత్మికవేత్తను, లేదంటే దేశం మీద ఒక అభిమానంతో దేశాన్ని పరిపాలిస్తున్న ఒక నరేంద్ర మోడీని ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దేశంలో అయితే ఖచ్చితంగా ప్రభావం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అది ఎంతవరకు మోడీ ఇమేజ్ ఎంతవరకు పెరిగింది, ఎంతవరకు పెరుగుతుంది, అది రేపొద్దున్న ఎన్ని సీట్లు భారతీయ జనతా పార్టీకి కట్టబెడుతుంది అనే దాని మీద డిసైడ్ అయ్యి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో.